హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ ఝాన్సీ కృష్ణ. ఇప్పుడు నేను నా ఆడియో ఎందుకు పెడుతున్నాను అంటే, మనం ఇంతవరకు ఎన్నో రకాల పాటలను రాసుకున్నాం, ఎన్నో రకాల చాలీసాలను రాసుకున్నాం. ప్రతి ఒక్కదాన్ని కూడా పాట రూపంలో, భావన రూపంలో బయటికి తీసుకొచ్చారమ్మ. కానీ ఈరోజు స్పెషల్ ఏంటి అని అంటే, నాకే చాలా గమ్మత్తుగా అనిపించిందండి. ఇప్పుడు మనం లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు మన ఇంట్లో ఎన్నో ఎన్నో వందల వేల వస్తువులు ఉంటాయి. దాంట్లో ప్రతిరోజు అన్నీ వాడకపోయినా కూడా ఏది లేకపోయినా మనకి ఆ పని గడవదు అనిపిస్తుంది. వెంటనే పక్కింటికి వెళ్ళి అడుక్కొచ్చుకుంటూ ఉంటాం ఆ పని చేసుకోవడానికి. అలాంటి ప్రతి వస్తువులు మన ఇంట్లో ఉన్నప్పుడు వాటన్నిటిని మనం వాడుకునేటప్పుడు వాటికి ఏ రోజైనా మనం కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకున్నామా? ఈ మానవ జీవితం ఇచ్చిన భగవంతుడికి ప్రతిరోజు ధన్యవాదాలు తెలుపుకోవాలని చెప్పి మనకి గురువుగారు చెప్పారు. వారి ద్వారా తెలుసుకోవడం జరిగింది. మరి భగవంతుడే కదా ఈ వస్తువులన్నింటినీ కూడా ఇచ్చింది. అలాంటప్పుడు ఆ వస్తువులకు కూడా మనం ధన్యవాదాలు తెలుపుకుంటే చాలా సంతోషంగా ఉంటుందండి. వాటికి కూడా వాటికి కూడా ప్రాణం ఉంటుంది అని చెప్పేసి మనం తెలుసుకున్నాం. అందుకని మనం వాడే ప్రతి వస్తువుని కూడా ప్రేమతో చూస్తూ అది వాడుకున్నాక దానికి ధన్యవాదాలు తెలుపుకుంటే ఎంత ఆనందంగా ఉంటుందో అది నేను అనుభవించి చెప్తున్నానండి. నాకెందుకో ఈరోజు గుడికి వెళ్ళాను, వెళ్ళి వస్తూ ఉంటే ఈ థాట్ వచ్చింది, ఇలా అన్నీ రాసుకుంటూ వెళ్తున్నాం కదా, ఇది ఎందుకు రాయకూడదు అని అనిపించింది. ఇది అమ్మవారి సందేశమేనేమో అనుకున్నాను నేను. సరదాగా చాలీసా టైప్లో ఒక కవిత లాంటిది రాశానండి. మీరందరూ ఇది వినాలని, సరదాగా మనస్ఫూర్తిగా నవ్వుకోవాలని కోరుకుంటున్నాను నేను. ఆ కథని, ఆ కవితని త్వరలో నేను రిలీజ్ చేస్తాను. అది వినాలి అనుకునేవారు ఈ వీడియోకి ప్రతి ఒక్కరూ లైక్ కొట్టి కామెంట్ పెట్టవలసిందిగా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.